హాయ్ అండి అందరికీ. అండ్ ముందుగా ఇండియన్ పీపుల్ ఛానల్కి స్వాగతం అందరికీ అందరికీ స్వాగతం. అండ్ వీడియో వచ్చేసి వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న కన్సర్న్ ఏంటిదంటే, ఇదే నా ఫస్ట్ లైవ్. సో ఎవరైతే లైవ్ చేసిన వాళ్ళు ఉంటారో దయచేసి మాత్రం సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇదే మరిన్ని మంచి మంచి విషయాలు మరిన్ని మంచి మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను నేను. సో మరిన్ని మంచి మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను నేను. సో మీ సపోర్ట్ ఉంటే నేను మ్యాక్స్ మ్యాక్స్ మంచి మంచి విషయాలు మంచి మంచి కంటెంట్ తీయడానికి ఛాన్స్ ఉంటుంది. సో తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను నేను. అండ్ లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి తప్పకుండా. మీ ఒక్క ఆ ఒక్క లైక్ బటన్ నాకు ఎంతో ఉత్సాహాన్ని అండ్ సబ్స్క్రైబ్ ఒక మస్తు ఉత్సాహాన్ని ఇస్తుంది. సో ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియో వచ్చేసి గత కొద్ది రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎవరైతే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయో వాళ్ళ గురించి మాట్లాడదాం అనుకుంటాను నేను. And at the same time industry పెద్దలు ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఎవరెంత ప్రకటించారు విరాళాలు అండ్ ఏ ఏ స్టేట్కి అంటే ఏ ఏ పర్సన్ ఎంత ఇచ్చారు దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఇదే నా చిన్న కన్సర్న్. అండ్ తప్పకుండా చూసి వీడియో వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మంచి మంచి విషయాలు చెప్పడానికి అండ్ మంచి వాళ్ళని ఎప్పటి ఎట్టి పరిస్థితుల్లో ఆదిస్తారని అంటే మంచి విషయాలు చెప్పడంలో మీరు ఎప్పటికీ ఆదిస్తారని అయితే అనుకుంటున్నాను నేను. అండ్ ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ రెండు రోజుల్లో ఈ త్రీ ఏదైతే వన్ వీక్ నుంచి ఉందో ఈ వన్ వీక్ నుంచి ఎంత ఇబ్బంది పడుతున్నారనే విషయం మనకు ఖచ్చితంగా తెలుసు. మేబీ తెలంగాణ అటు తెలంగాణలో ఇటు తెలంగాణలోను అటు ఆంధ్రప్రదేశ్లోను ఇబ్బంది పడుతున్నారో అందరికీ ఖచ్చితంగా తెలుసు. అండ్ నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేబీ ఎవరికి తెలియదు ఇలా వస్తుందనే విషయం. ఎవరికి తెలియదు ఇన్ the sense మనం ముందే ఆ జనాలకు ఎవరైతే గవర్నమెంట్ గవర్నమెంట్ అధికారంలో ఉంటున్న వాళ్ళు గవర్నమెంట్ అధికారులు ఉన్నారో ఐఎండి ద్వారా అంటే భారత వాతావరణ శాఖ ప్రకటించారు ముందే, మేబీ ఈ టైంలో విపత్తులు ఈ ప్రదేశాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ last August thirty first thirty thirty టైంలో ముందే రిపోర్ట్ ఇచ్చారు, ఎప్పుడో ఇచ్చారు. అది ఏంది ఏమైందంటే ఈ గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ఉందో ఇవి రెండు రెండు గవర్నమెంట్లు కానీ వాళ్ళు ఈజీగా తీసుకున్నారు. అంటే మేబీ ప్రతిసారి వచ్చే అంత విపత్తులు రాకపోతుండొచ్చు, అంత విపత్తి వచ్చి అండ్ మేబీ అంత విపత్తి వచ్చే ఛాన్స్ అంత విపత్తులు వచ్చే ఛాన్స్ లేదని చూస్తున్న వాళ్ళు లైక్ మాత్రం కొట్టడం మర్చిపోండి. అంత విపత్తులు వచ్చే ఛాన్స్ లేదని చెప్పారు తను. అంటే మేబీ ఇది ముందే ఇంటిమేట్ చేసి ఉంటే లోతట్టు ప్రాంత ప్రదేశాలు ఉంటున్న పబ్లిక్ ఎవరైతే ఉంటారో వాళ్ళని సురక్షితమైన ప్రదేశాలు తీసుకొచ్చేటోళ్ళు మ్యాక్సిమం. ఇంత నష్టం జరిగి ఉండేది కాదు. ఇంత నష్టం జరగడానికి రీజన్ గవర్నమెంట్ పాత్ర కూడా ఉంది. ఇలాంటి విషయాలు ముందే చెప్పి ఉండాల్సింది. ఎందుకంటే ఇలాంటి ఇప్పుడు భారతదేశ వాతావరణ శాఖ వాళ్ళు ముందే రిపోర్ట్ ఇచ్చినప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా ముందే లోతట్టు ప్రాంతాలకు ఇంటిమేట్ చేసి ఉంటే ఇంత విపత్తులు వచ్చేది కాదు. మేబీ హండ్రెడ్ పర్సెంట్ ఇంత విపత్తు జరిగేది కాదు. ఎందుకంటే సురక్షితమైన ప్రదేశాలకి సురక్షితమైన ప్రదేశాలకు వెళ్ళేటోళ్ళు పబ్లిక్ అండ్ సురక్షితంగా ఉండేటోళ్ళు. గవర్నమెంట్ వైఖరి కూడా చాలా లేట్ చేయడం వల్ల ఇంత విపత్తు జరగడానికి రీజన్ అయింది.
అండ్ ఇప్పుడు ఎప్పుడైతే నష్టం జరిగిన తర్వాత ఎంత నష్టం జరిగినా కానీ గవర్నమెంట్ దాన్ని రికవర్ చేయడం చాలా కష్టం. ఒక సామాన్యుడు తన ఉన్న ఆస్తి కానీ తను ఉన్న అన్నీ పోగొట్టుకున్న తర్వాత గవర్నమెంట్ ఎంత రికవర్ చేస్తుంది? ఎంత రికవర్ మహా అంటే వాళ్ళు తినడానికి తిండి కానీ, పెట్టడానికి ఫుడ్ కానీ అవి అందిస్తుంది. కానీ వాళ్ళ జీవన ఆధారాన్ని అయితే నిలబెట్టలేదు కదా డెఫినెట్గా. సో ఇదేదో ముందే కొంచెం ముందే కొంచెం నిలబెట్టుంటే బాగుండేది నా ఒపీనియన్. సో గవర్నమెంట్ చేసిన ఒక వైఖరి వల్లనే ఇంత నష్టం జరిగింది. ఇప్పుడు హీరో అంటే ఇప్పుడు ఉన్న ఇండస్ట్రీ పెద్దలు చాలామంది ముందుకొచ్చి విరాళాలు ప్రకటిస్తున్నారు, కానీ చాలామంది చాలా హీరోలు విరాళాలు ప్రకటిస్తున్నారు. కానీ ఏదైతే ఆ వ్యక్తులు కోల్పోయిన నష్ట అంటే నష్టపోయిన ఆస్తులు ఉంటాయో అవి తిరిగి తిరిగి తేవడం చాలా కష్టం. వాళ్ళు మేబీ వాళ్ళు సస్టైన్ అవ్వడానికి సస్టైన్ అవ్వడానికి డబ్బులు ఎంత ఇవ్వచ్చు, మేబీ సస్టైన్ అయ్యేంత డబ్బుతో బతకలేరు కదా, సస్టైన్ అయ్యేంత డబ్బులతో ఇచ్చితే బతకలేరు కదా. సో నా ఒపీనియన్ ఇదే, గవర్నమెంట్ చేసిన ఒకరి వైఖరి వల్లే ఇంత లేట్ జరగడం వల్ల ఇన్ని ప్రాణ నష్టాలు జరిగింది. ఎంత ఇస్తారా డబ్బులు? ఎంత ఇచ్చినా మేబీ డబ్బులు అప్పుడు పూటకు అన్న అన్నం పెట్టడానికి ఇస్తుండొచ్చు, కానీ వాళ్ళు కోల్పోయిన ఆస్తి ఆస్తులు కానీ వాళ్ళు కోల్పోయిన ఆస్తి నష్టం కానీ అవి అన్నీ తిరిగి ఇవ్వగలుగుతారా? మేబీ నాకు తెలిసిన దానికి డెఫినెట్గా ఇవ్వలేరు. ఎవరైతే అంటే మీరు వీడియో చూసిన ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఉన్న ప్రదేశాల్లో ఏ ప్రదేశం ఎంతవరకు కొట్టుకుపోయింది అంటే ఏ ప్రదేశంలో ఎక్కువ భారీ నష్టం జరిగిందో కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మర్చిపోకండి. ఎందుకంటే నాకు ఈ విషయం ఇలాంటి ఇప్పటి నుంచి ఇదే నా ఫస్ట్ లైవ్, తప్పకుండా లైవ్ చేస్తున్న ఇదే నా ఫస్ట్ లైవ్కి వచ్చాను నేను. ఎవరైనా లైవ్ చేస్తున్న వాళ్ళైతే నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మంచి విషయాలు మరిన్ని మంచి మంచి విషయాలు అయితే చెప్తాను నేను డెఫినెట్గా. అండ్ ఇప్పుడు విరాళాలు ప్రకటించిన వాళ్ళు మనం దాని గురించి మాట్లాడుకుందాం తప్పకుండా. అండ్ ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ మీటింగ్లో చెప్పిన విధానం ఏంటంటే, ఫస్ట్ వీరు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మొదలు పెడతాం మనం. తను నా ఆరు కోట్లు ప్రకటించడం జరిగింది. రెండు రాష్ట్రాలకు చెరో కోటి రూపాయలు ఇచ్చారు. తెలంగాణకు ఒక కోటి రూపాయలు అండ్ ఆంధ్రప్రదేశ్కి ఒక కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా నాలుగు మిగతా నాలుగు వందల గ్రామ పంచాయతీలకు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి లక్ష లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అండ్ ఆయన ఆరు కోట్లు ప్రకటించారు మొత్తం. అండ్ అదేవిధంగా ఆయన మీటింగ్లో సభలో పాల్గొన్నప్పుడే అక్కడ ఉంటున్న గవర్నమెంట్ అధికారులు, తన సెక్టార్ కిందకు వచ్చిన వచ్చిన గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రకటించడం జరిగింది. ఏది తను తీసుకున్న గవర్నమెంట్ తను తీసుకున్న శాఖ ఏదైతే ఉందో ఇది ఇప్పుడు ఏమంటారు గ్రామ పంచాయతీ శాఖ ఉంది కదా, గ్రామ పంచాయతీ శాఖలో పనిచేస్తున్న వాళ్ళు పిఆర్ గ్రామ పంచాయతీ శాఖలో సారీ పిఆర్ గ్రామ పంచాయతీ శాఖలో పనిచేస్తున్న వాళ్ళు ఆరు వందల సారీ లక్ష లక్ష అరవై నాలుగు వేల మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు పద్నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ గ్రామ పంచాయతీ ఏదైతే పవన్ కళ్యాణ్ గారి శాఖ కింద ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు పద్నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. And at the at the same time అదేవిధంగా తను టేక్ ఓవర్ చేసిన డిపార్ట్మెంట్లో రూరల్ డెవలప్మెంట్ నుంచి పది లక్షలు ఇవ్వడం జరిగింది. అండ్ అంటే రూరల్ వాటర్ వాటర్ డెవలప్మెంట్ నుంచి పది లక్షలు ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా డెబ్బై ఐదు లక్షలు వచ్చేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వడం జరిగింది. మే ఇలా వాళ్ళు విరాళాలు ప్రకటించడం జరిగింది. ఇది గవర్నమెంట్ నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మీటింగ్లో ఇది ఇది జరిగింది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మీటింగ్లో ఆయన ఆయన ప్రకటించిన తర్వాత, ఎందుకంటే ఒక నాయకుడే ముందొచ్చి అంటే వ్యవస్థలో ఉన్న ఒక పొలిటికల్ హాస్పిటల్లో ఉన్న ఒక నాయకుడు ముందుకొచ్చి ప్రకటించిన తర్వాత చాలామంది ముందుకొచ్చి ప్రకటించే ఛాన్స్ ఉంటుంది. మేబీ ఇది దేశ చరిత్రలోనే ఒక నాయకుడు పొలిటికల్లో ఉండి తన సొంత డబ్బులు ప్రకటించడం ఇదే ఫస్ట్ టైం కావచ్చు నాకు తెలిసినంతవరకు. మీకు ఒకవేళ తెలిసి ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసినంతవరకు అయితే ఇదే ఫస్ట్ టైం ఒక పొలిటికల్ హాస్పిటల్లో ఉండి పొలిటికల్ తన సొంత డబ్బులు జనాలకు నేను విరాళంగా ప్రకటిస్తానని చెప్పడం ఇదే ఫస్ట్ టైం దేశ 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 చరిత్రలోనే. మేబీ ఈ విషయాన్ని మనం ఒప్పుకొని తీరాలి. హ్యాండ్సప్ సార్, నిజంగా మీరు ఇలాంటి విషయాలు ముందుకొచ్చి చేయడం వల్ల మిగతా వాళ్ళు కూడా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే పారిశ్రామికవేత్తలైనా ఉండొచ్చు, లేకపోతే ఇలా ఇండస్ట్రీ పెద్ద పెద్ద హీరోలైనా ఉండొచ్చు, వాళ్ళు ముందుకొచ్చి విరాళాలు ప్రకటించడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నా నేను అనుకున్న విషయం ఏంటంటే ఇలా ఇలా చేయడం వల్ల జనాలకు ఎంతో ఎంతో మేలు ఉంటుంది. మేబీ నాకు నా ఒపీనియన్ అయితే చాలా మేలు ఉంటుంది. అండ్ ఎంత మేలు వచ్చినా కానీ ఆస్తి నష్టాన్ని అయితే కవర్ చేయడం చాలా కష్టం. ఎక్కడి నుంచి అయినా గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ఉందో, రెండు రాష్ట్రాల గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా ఏదైనా ఉత్పత్తి వస్తుందని తెలిస్తే లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న ప్రజలు ఎవరైతే ఉంటుందో వాళ్ళని సురక్షితమైన ప్రదేశాల్లో తీసుకెళ్ళడానికి ట్రై చేయాలి ముందే. నష్టం వచ్చి జరిగిపోయిన తర్వాత తీసుకువెళ్ళడం ఏం ప్రయోజనం అండి? సురక్షితమైన ప్రదేశాలు తెలియడం తీసుకెళ్ళడం ట్రై చేయాలి అట్లీస్ట్. ఇదే నా ఒపీనియన్. అండ్ ఇలా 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 జరగడం నష్టం జరగడం నష్టం జరగడం వల్ల జరిగిన తర్వాత తీసుకెళ్ళి ఏం ప్రయోజనం? వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కోల్పోయి. కానీ మీరు ఒకవేళ మీరు చూస్తే ఖమ్మం తీర ప్రాంతాల్లో ఉంటున్న ఏదైతే పబ్లిక్ ఉంటున్నారో కొన్ని ప్రదేశాలు ఇప్పుడు ఇది ఏదైతే మున్నేరు వారు ప్రవహిస్తున్న ప్రదేశం ఉందో అక్కడ నుంచి మేబీ ఒక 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 అంటే నేను లైవ్లో చూసిన విషయాల్లో బయట డిజిటల్ మీడియాలో చూసిన ఒక విషయం, కన్న తల్లిని కన్న తండ్రిని వాళ్ళ కళ్ళ ముందే కొడుకు పోగొట్టుకోవడం జరిగింది. మేబీ అదే ఫ్లో వాటర్ వల్ల కన్న తల్లిని కన్న కొడు కన్న కొడుకు కన్న కన్న తండ్రిని పోగొట్టుకోవడం జరిగింది. మేబీ ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ముందు ఇవ్వడం వలన ఇలా జరిగింది. సో దాని గురించి మేబీ ఇలాంటి గవర్నమెంట్ గవర్నమెంట్ ఎప్పుడైనా ఇలాంటి విషయాలు జరిగినప్పుడు ముందే పాస్ చేస్తే అక్కడ ఉండే పబ్లిక్ కొంచెం సేఫ్గా ఉండి కొంచెం మేబీ అంటే సేఫ్ ఇన్ the sense కొంచెం మంచి సురక్షితమైన ప్రదేశాలకు తీసుకెళ్ళడం ఛాన్స్ ఉంటుంది. అండ్ నా ఒపీనియన్ ఇదే. అండ్ ఇప్పుడు ప్రకటించిన హీరోలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు విరాళాలు ప్రకటించిన దాని గురించి నేను మ్యాక్సిమం చెప్తాను డీప్గా. అండ్ ఎవరైనా ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ లైక్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకుండా నేను సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ తప్పకుండా. మరిన్ని మంచి మంచి విషయాలు చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది నాకు. అండ్ మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, బూస్టింగ్ ఉంటుంది కదా మీరు చెప్పే విషయాలు మ్యాక్సిమం. రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలకు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభాస్ గారు ప్రభాస్ గారు చెరో కోటి రూపాయలు ప్రకటించారు. అండ్ మిగతా వాళ్ళు నేను ఇంతకుముందు చెప్పాను కదా. సో రామ్ చరణ్ గారు, పవన్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు వీళ్ళు తలా యాభై యాభై లక్షలు రెండు రాష్ట్రాలకు ప్రకటించడం జరిగింది. అండ్ అదేవిధంగా మిగతా హీరోలు సిద్ధు జొన్నలగడ్డ పదిహేను లక్షలు పదిహేను లక్షలు రెండు రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది. అండ్ మిగ అదేవిధంగా మిగతా మిగతా హీరో అదేదైతే ప్రొడ్యూసర్లు ఉన్నారో త్రివిక్రమ్ గారు కానీ, లేకపోతే వంశీ రాధా వంశీ కానీ, లేకపోతే వీళ్ళు వీళ్ళు ఇరవై ఐదు లక్షలు రెండు రాష్ట్రాలకు ప్రకటించడం జరిగింది. సో ఇది జరిగింది. ఎవరైతే చూస్తున్నారో maybe like and share like and comment చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ ఎంకరేజ్ ఉంటే నేను మన మరెన్నో మంచి మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం ఇది ఇదే నా ఫస్ట్ లైవ్. మేబీ ఏదైనా తప్పు మాట్లాడి ఉంటే కొంచెం కరెక్షన్ చేసుకుని ట్రై చేస్తాను నేను. మరెన్నో మంచి మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను డెఫినెట్గా. అండ్ మీ మీ ఒపీనియన్ ఏంటిదో ఒకసారి కమెంట్ రూపంలో తెలియజేయండి. మేబీ దగ్గరున్న ప్రదేశాల్లో ఉంటున్న పబ్లిక్ అంటే ఇలాంటి విపత్తు విపత్తు ఎప్పుడైనా మీ మీ లైఫ్లో చూసున్నారా? లేకపోతే ఇంత ఘోరమైన ప్రభావం వచ్చి నాశనమైన వాటిలో మీరు ఎప్పుడైనా చూసారా? తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను దాన్ని చూస్తాను, అంటే చూసి రిప్లై చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. అండ్ సో పెద్ద హీరోలు ప్రకటించిన వాటిల్లో మేబీ నాకు తెలిసినంతవరకు అయితే ఇంకా చాలామంది ముందుకు వచ్చి ప్రకటిస్తారు కావచ్చు. మేబీ ప్రకటిస్తే అది మంచిది, అంటే కొంచెం జనాలకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా కాకుండా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మీకు నేను. అంటే గతంలో చేసిన వాళ్ళు పార్టీలో అధికారంలో ఉండి దిగిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లక్షల కోట్లు జనాలు లక్షల కోట్లు జనాల డబ్బులు తీసి సంపాదించుకున్నారు కదా. ఆ డబ్బులైనా తిరిగి ఇస్తే, అంటే ఆ డబ్బుల్లో కనీసం కొంచెమైనా రుణ కొంచెమైనా దానం చేయగలిగితే బాగుండేది మా ఒపీనియన్. అది చాలా హెల్ప్ఫుల్గా ఉండేది కదా. మేబీ దానం చేయడం వల్ల అంటే చాలామంది పారిశ్రామికవేత్తలు లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కొంచెం వాళ్ళ వంతు సాయం కూడా చేస్తే, ఇది లోతట్టు ప్రాంతాలు మునిగిపోయిన ప్రాంతాలు ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా లోతట్టు వాళ్ళు కూడా కొంచెం సాయం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా చాలా వరకు చాలా చోట్ల ఆస్తి నష్టం జరిగింది. అండ్ సొంత ఇల్లును పోగొట్టుకోవడం కానీ, ఆవులు కానీ ఇవన్నీ పోగొట్టుకోవడం జరిగింది. అండ్ బయట నుంచి ఉంటున్న ఎన్నో ఎంతోమంది ఇప్పుడు జగన్ దగ్గర ఎగ్జాంపుల్ జగనే తీసుకోండి, లక్షల కోట్లు ఉన్నాయి కానీ ఒక్క రూపాయి కూడా జనాలకి ఇయ్యడు. కానీ జనాల కోసం పోరాడతానని చెప్తారు చెప్తా ఉంటాడు. నాకు అదే అర్థం కాదు. ఆ జనాలు కష్టాల్లో ఉన్నప్పుడే కదా ఉన్నప్పుడే కదా ఆదుకునేవాడే కదా అసలైన నాయకుడు అంటే నా ఒపీనియన్. కానీ లక్షల కోట్లు ఉన్నాయి కానీ ఓన్లీ జనాల కోసం పోరాడతాడు, కానీ జనాలు జనాలు తన దగ్గర ఉన్న డబ్బు మాత్రం జనాలకి ఇయ్యడు. అలాంటి నాయకుని మనం మన సొసైటీలో చూస్తాను. మేబీ డబ్బులు ఉన్న వాళ్ళు ఎంత డబ్బు ఉన్నా తక్కువే అని, అంటే మేబీ డబ్బు మీద మోజున్న వాళ్ళు ఎంత డబ్బు ఉన్నా తక్కువే అని వాళ్ళు నిరూపించుకుంటారు కాబట్టి. And at the same time తప్పకుండా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి అండి. అండ్ మీ ఎంకరేజ్మెంట్ నాకు ఉంటే తప్పకుండా నేను మరెన్నో మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను నేను. అండ్ ఇదే నా ఫస్ట్ లైవ్ కాబట్టి thank you so much అండి. జై హింద్. ఇంతటి ఓకే నేను.